వైసీపీలో మాజీలు ప్రధానంగా, అది కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోయారా, ఎక్కడున్నారు వీళ్ళంతా? ఈ చర్చ అయితే ప్రస్తుతం నడుస్తోంది. వాస్తవానికి ఒకప్పుడు వైసీపీని భుజాల మీద మోసుకొని అధికారం వరకు తీసుకెళ్లిన, అధికారంలోకి రావాలని బలంగా కోరుకొని పూర్తిగా వెన్నంటి ఉండి నడిపిన జగన్మోహన్ రెడ్డి గారిని నడిపిన సామాజిక వర్గం ఏదైనా ఉంది అంటే ముందు లైన్లో రెడ్డి సామాజిక వర్గం చెప్తారు రెండు వేల పంతొమ్మిది ఆ ఎన్నికలకు ముందు. అయితే వైసీపీలో ఇప్పుడు చూస్తే ఒక విచిత్రమైన పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు. వైసీపీ అంటేనే రెడ్డి సామాజిక వర్గానికి ఒక పూనకం వచ్చేస్తుంది అనేది, అలాంటి తమ పార్టీ తమ జెండా అని మురిసిపోవడం ద్వారా వాళ్ళు అమితానందం పొందుతారు అనేది కూడా. అయితే వైసీపీలో ఇప్పుడు సీన్ మారుతుంది అనేది ఒక చర్చ. ఇప్పుడు వైసీపీలో కొత్తగా వచ్చిన వారికి యూత్కి ఎక్కువ అవకాశాలు, అది కూడా యూత్కి చెందిన రెడ్లు అయితే మంచి ఊపు మీద కనిపిస్తున్నారు. వారే ఎంతో కొంత పార్టీకి ఖచ్చితంగా మౌత్ వాయిస్ అవుతారు అనేది అలా మారుతున్నారు కూడా. అదే సమయంలో పార్టీలో పునాదుల నుంచి ఉన్నవారు, గట్టివారు, సబ్జెక్ట్ ఉన్నవారు, రాజకీయ అనుభవం దండిగా ఉన్నవారి సంగతి ఏంటి అనేది ఇక్కడ ఒక ప్రశ్న. అయితే వారంతా పాత రెడ్లుగా ఒక కేటగిరీలో మారిపోయారా అనేది మరో పాయింట్. దాంతో కొత్త నీరు వచ్చాక పాత నీరు పక్కకు పోతుందా అన్నట్టుగా వారు వెనకబడిపోతున్నారు అనేది ఒక విధంగా చెప్పాలి అంటే వారు కోల్డ్ స్టోరేజ్ ఉన్నట్లుగానే వైసీపీలో సీన్ కనిపిస్తుంది అనేది ఒక వాదన. ప్రధానంగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలుగా పనిచేసిన సీనియర్ రెడ్లు పార్టీల్లో ఉన్నారా లేరా అన్నంతగా తేడా కనిపిస్తుందట. వీరంతా దైనందిన రాజకీయాలను పెద్దగా పట్టించుకోవడం లేదు. వైసీపీలో ఒక బలమైన గొంతుగ్గా మాజీ మంత్రి పేర్ని నానిది మాత్రమే వినిపిస్తోంది. అంతే తప్ప మరో వాయిస్ కానీ మరో నాయకుడు కానీ వినిపించట్లేదు, కనిపించట్లేదు. అప్పుడప్పుడు అంబటి రాంబాబు గారు కనిపిస్తూ ఉంటారు. ఇక వైసీపీ అధినేత జిల్లా పర్యటనలు ఒక రకంగా అంటే పరామర్శల పేరుతో చేస్తున్న పర్యటనలు సక్సెస్ అవుతున్నాయి అనేది జనాలు కూడా బాగానే వస్తున్నారు. అయితే ఇది జిల్లా అంతటా పార్టీ జనాలను సమీకరించి పోగు చేస్తేనే వచ్చిన జనంగా కొంతమంది చేస్తున్న విశ్లేషణ. అయితే Jagan ఒక నియోజకవర్గంలోనే పర్యటన చేస్తే అంత జన సమూహం రాకపోవచ్చు, మొత్తం జిల్లా వైజ్ కాబట్టి ఆ జిల్లాలో ఒక్కచోటే ఉంటున్నారు కాబట్టి ఈ స్థాయిలో వస్తున్నారు అనేది కొంతమంది చెప్తున్నమాట. వైసీపీ విషయానికి వస్తే పదిహేనేళ్ల చరిత్ర కలిగిన పార్టీ, ఆ పార్టీ పునాదిగా బలమైన రెడ్లు ఉన్నారు. రాయలసీమ నాలుగు జిల్లాలతో పాటు నెల్లూరు అలాగే ప్రకాశం జిల్లాల్లోనూ రెడ్డి సామాజిక వర్గం చాలా పవర్ఫుల్గా ఉంది. అయినా సరే వాళ్ళు వైసీపీ విషయంలో పెద్దగా మాట్లాడట్లేదు అనేది, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చి ఏడాది దాటినా సరే ఇంకా వాళ్ళు నోరు విప్పట్లేదు అనేది, మరి ఏ రాజకీయ మొహమాటాలు అడ్డుస్తున్నాయో తెలియదు. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సామాజిక న్యాయం, సమీకరణాలు అని చెప్పి చాలామంది విషయంలో చేయాల్సింది కూడా ఏమీ చేయలేదని అంటున్నారు. ఆ సంతృప్తి ఇంకా, ఆ అసంతృప్తి ఇంకా వారిలో ఇప్పుడు ఇలాగే ఉందా? అలాగే వైసీపీ టూ పాయింట్ టూ అని అంటున్నా ఎవరూ పెద్దగా దాన్ని పట్టించుకోవట్లేదు, లైట్ తీసుకుంటున్నారు అని. ఒకసారి అయితే అయింది, అధికారంలోకి వచ్చింది, మళ్ళీ వస్తే ఏమవుతుంది చూద్దాంలే అన్నట్టుగానే వాళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు అనేది. దాంతో ప్రస్తుతం అసలే ఈ కేసులు, ఈ వివాదాలు, ఈ గొడవలు నడుస్తున్న నేపథ్యంలో ఎందుకు వచ్చిన రాజకీయ రచ్చ, ఎందుకు లేనిపోని తంట అనుకుంటున్నారట చాలామంది. మరికొందరు తెలివైన వారు తెలుగుదేశం నాయకులతో లోపాయికారికంగా అవగాహనలు, లాలూచీలు పడి తమ పనులు చేసుకుంటున్నారు అనేది కూడా ఒక వినికిడి. అంటే ఎవరి వ్యాపకాలు ఎవరి వ్యాపారాల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి వైసీపీ మా పార్టీ అని మరీ రొమ్ములు చించుకొని రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు అయితే కనిపించట్లేదు. గొంతు చించుకోవాల్సిన, చొక్కాలు చించుకోవాల్సిన అవసరం ఇంకా లేదు అని చెప్పి వాళ్ళు అభిప్రాయపడుతున్నారట. మొత్తానికి చూస్తే వైసీపీ పాత రెడ్లు, పాత కాపులు, పాత నేతలు ఎప్పుడు లైమ్ లైట్లోకి వస్తారు అనేది ఇక్కడ ఒక ప్రశ్న. అసలు వైసీపీలో మెజారిటీ లీడర్లలో చురుకుదనం పుట్టేది ఎప్పుడు అనేది కూడా ఒక ప్రశ్న. మొత్తానికి ఇవన్నీ ఇప్పుడు ఈ ప్రశ్నలన్నీ ఎందుకు వస్తున్నాయంటే నిన్న పేర్ని నాని గారు గత రెండు రోజులుగా బాగా ఆయనే మీడియాలో ఎక్కువగా కనిపిస్తున్నారు, వినిపిస్తున్నారు, వైరల్ అవుతున్నారు. మరి మిగిలిన వాళ్ళు ఏమయ్యారు అన్నప్పుడు ఇవన్నీ బయటకు వచ్చినాయి.